డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలోని కాజలూరు మండలంలోని గొల్లపాలెం కుయ్యూరు రోడ్డు శిథిలావస్థకు చేరుకుని ప్రయాణికులకు నరక ప్రాయంగా మారిందని ప్రజలు ఆందోళన బాటపడ్డారు ఈ సందర్భంగా రాస్తారోకో వంట వార్పు కార్యక్రమంతో మహిళలు సైతం రోడ్డెక్కి ఆందోళనలు చేపట్టి రహదారిని నిర్బంధించారు కార్మిక శాఖ మంత్రి వాసంతశెట్టి సుభాష్ సొంత నియోజకవర్గమైనప్పటికీ రహదారి నిర్మాణానికి నిధులు లేవనడంతో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు గతంలో ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు మంజూరైన ధ్వంసమైన రోడ్డు నిర్మాణం గాని శిథిలావస్థకు చేరుకున్న వంతెన మరమ్మతులు చేపట్టకపోవడం దారుణమని అన్నారు రోడ్డు నిర్మాణ పనులు చేపట్టకపోతే దశల వారి ఉద్యమంతో పాటు ఆమన్న నిరాహార దీక్ష చేపడతామని జెఎస్సీ నేతలు హెచ్చరించారు మాది కాజూరు మాది మండలం అయినా కానీ మాకు సరిగ్గా గవర్నమెంట్ మాకు ఏమీ అన్నట్లేదు రోడ్లు కట్టనే మేము ప్రయాణం చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము ప్రెగ్నెంట్ తోటి మా పాపం గట్రా తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము జాబ్లకి వెళ్ళడానికైనా మా అబ్బాయిలు గట్రా అందరూ వెళ్ళడానికైనా నొడిన సెల్పులు వచ్చేస్తున్నాం ప్రయాణం చేయడానికి దీన్ని సహక్రమించమని గవర్నమెంట్ కోరుకుంటూ కోరుతున్నాము మాది పాజిడి అండి పాజిటివ్ మండలం మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి రోడ్డు లేక మాది మండలం కూడానండి రోడ్డు వేట్ లేకపోయి ఐదు సంవత్సరాల క్రితం మొదలెట్టారండి ఇప్పుడు సగం సగం మొక్కలు వేసి ఆపేసారండి మాకు రోడ్డు కావాలి గర్భిణీ స్త్రీలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి యాక్సిడెంట్లు కూడా అయిపోతున్నాయి బోతుల్లో పడి చాలా ఇబ్బంది వర్షం వస్తుంటే బయలు జారిపోతున్నాయండి అది మాకు రోడ్డు వేసి పెట్టాలని కోరుకుంటున్నామండి ఈరోజు అదే కాజులూరు టు పియరు టు గొల్లపాలెం రోడ్డు ఏదైతే ఉందో పన్నెండు కిలోమీటర్లు ఇది గత పది సంవత్సరాల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా రెండు వేల పన్నెండులో శంకుస్థాపన జరిగింది జరిగినప్పటికీ కూడా ఒక మూడు సంవత్సరాల తర్వాత మరి వేణువు గారు మళ్ళీ ఇచ్చేసారు శంకుస్థాపన చేశారు కొంతవరకు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది శిల శిథలావస్థలో పడిపోయినటువంటి ఈ రోడ్లు కానీ బిల్డింగ్ బ్రిడ్జిలు కానీ చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ చాలామంది ఈ మండలం నుంచి కొంతమంది కొంతమంది కాకినాడ కొంతమంది ద్రాక్షారమ కొంతమంది ఆ యానం వెళ్ళిపోయి కాపురాలు అక్కడికి వెళ్ళిపోతున్నారు ఇక్కడ నుంచి ఒక రోజు కూలి పనికి వెళ్ళి కాకినాడ కూలి పనికి వెళ్ళిన వ్యక్తి కూడా ఇవాళ కాకినాడలోనే మఠం పెట్టుకుంటాడు ఏం చేతంటే ఈ రోడ్డు మీద వెళ్తే అనేకమైనటువంటి మరి వైద్య ఇబ్బందులు చాలా ఇబ్బంది పడుతున్నాయి ఒక అంబులెన్స్ ఇక్కడ నుంచి బయలుదేరిందంటే రెండు కిలోమీటర్లోనే మనిషి చనిపోయినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి యాక్సిడెంట్లు వర్ణనాతీతం కన్నులు పోయి కాళ్ళు విరిగిపోయి చాలా జరిగినాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మరి ఈ మండలాన్ని దృష్టిలో పెట్టిన హెడ్ కాబట్టి ఈ మండలాన్ని ఈ పన్నెండు కిలోమీటర్లు ఏదైతే ఉందో బ్రిడ్జ్లు ఏదైతే ఉన్నాయో వెంటనే నిర్మించాలని నిర్మించకపోతే ప్రజల ఆగ్రహం మరి మీపై చూపించవలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి దశల మరి ఉద్యమాలు చేస్తారు కాబట్టి వినిపించుకుంటున్నాం దయచేసి వెంటనే ఈ రోడ్డు బ్రిడ్జిల నిర్మాణం చేపట్టాలని తెలియజేసుకుంటూ కాజలూరు ఎక్స్ఎల్పిడిసి ప్రకాష్ పేరు అలాగే ఈరోజు వంట మార్పు కార్యక్రమం పెట్టాం గతంలో ఇక్కడ రాస్తారోకాలు కూడా చేసాం కానీ వంట వరకు ఏం మొదలైంది మనకి గతం ఎన్ని ప్రభుత్వాలు కూడా పదిహేను సంవత్సరాలు బట్టి పదిహేను సంవత్సరాలు బట్టి రోడ్డు వేస్తాం అదిగో ఇదిగో అని చెప్పి కొత్త కొత్త మొక్కలు వేయడం ఆ మొక్కలు మేము దాటకుండా వెళ్దాం ఎంతో ప్రజలకు చాలా ఇబ్బంది పడుతున్నారండి మామూలుగా ఇబ్బంది పడలేదు మండలో హెడ్ క్వార్టర్ ఆఫీసులు ఉన్నాయి మనలో మండలో మండల ఆఫీస్ ఉంది ఎంబీ ఆఫీస్ ఉంది అలాగే హై స్కూల్ ఉంది అలాగే కాలేజీ ఉంది ఎన్ని పిల్లలు ఎంతమంది వస్తారో అంతమంది కూడా మండలం నుంచి కనీసం ఒక జ్ఞానం లేకుండా ప్రభుత్వం ఇంతలాగా దారుణంగా ప్రజలను హింసిందంటే రేపు నుంచి మేము విలేవారి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం విలే చేస్తే కానీ మాకు ప్రభుత్వం సమాధానం రావాలి మాకు ప్రభుత్వం సమాధానం వస్తేనే మేము వినమిస్తాం అప్పటిదాకా మేము ఉంచుకుని కొనసాగిస్తాం అలాగే ఇలాగా కాదు వెళ్ళడానికి కానీ అండి ఇలా తాళ వెళ్ళడానికి కానీ ఇలా రాజ వెళ్ళడానికి కానీ మాకు ఏ విధమైన సౌకర్యం లేదు ఈ గ్రామానికి కనీసం గ్రామంలో ఈ మండలంలో డెబ్బై వేల జనాభా డెబ్బై వేల ఓటర్స్ ఉన్నారు లక్ష జనాభా ఉన్నారు ఇరవై ఆరు ఊర్లు గ్రామం పంచ మండలం మండలం ఎడకూట రాజులు ఒక గ్రామానికి గ్రామ లింక్ రోడ్లు లేవు అలాగే మండలానికి రావాలంటే ప్రతి వారికి మండలం పని మండలాఫీసుల పని ఉంటుంది అదే పంచాయతీల పని ఉంటుంది అలాగే ఎండి ఆఫీసుల పని ఉంటుంది ఇవన్నీ కూడా నోచుకోలేకపోతున్నారు గ్రామ మహిళలు ముఖ్యంగా ఉచిత బస్సు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఇక్కడ రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ట్రాన్స్పరెంట్ వెళ్ళిపోతున్నారు